రెండు రోజుల క్రితం రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం కొండకల్ వద్ద పట్టాలపై కారు నడుపుతూ ఓ యువతి హల్చల్ చేసిన సంగతి తెలిసిందే. ఈ ఘటన ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. కారు నడిపిన యువతిని ఓమికా సోనీగా అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో ఆమెను అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు ప్రయత్నించగా వారిపై దాడి చేసింది. దీంతో అధికారులు ఆమె మానసిక స్థితిపై అనుమానాలు వ్యక్తం చేస్తూ చేవెళ్లలో వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షల్లో ఆమె మానసికంగా సరిగ్గా లేనట్లు తేలడంతో హైదరాబాద్లోని ఎర్రగడ్డ మెంటల్ ఆసుపత్రికి తరలించారు.
అరే అది ఇక్కడే ఇక్కడ వచ్చినందుకు ఆగింది అది. మళ్ళీ ఉంటే తక్కువ. అరే మమ్మల్ని నలభై నాలుగులో కూర్చోండి అంటే వన్ ఫార్టీ ఫోర్ పోయినాము. లింగస్వామి సార్ ముందు పోయిరు. వాళ్ళని చూసి సార్ ఆగింది. ఏడా కఠిన మూతికి సార్ని లింగస్వామి చూడగానే దంచుకొచ్చింది.
తాడు కట్టు అన్న, తాడు కట్టు, తాడు కట్టు.
మరి ఎవరు చూపించాలి?
ప్రూఫ్ వద్దా?
అది తీసుకోండి కావాలంటే.